ఆదాము గారి దగ్గర నుండి ఇప్పటి వరకు దేవుణ్ణి చూడలేదు. చాలా క్లియర్గా ఉంది అక్కడ. ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు. ఆయన ఎవరిని పంపునో ఆయనను మీరు నమ్మలేదు. దేవుని చూసిన నరుడు బ్రతకడని వాక్యం చెప్తుంది. ఒకవేళ పొరపాటున ఎవరైనా దేవుణ్ణి మేము చూశాము అని చెప్తే వారు అబద్ధికులు. ఎందుకంటే వాక్యము అబద్ధం ఎప్పుడూ కాదు, మనుషులే అబద్ధికులు అవుతారు. పొరపాటున ఎంత పెద్ద అయ్యారైనా మేము దేవుణ్ణి చూశాము అని ఒకవేళ చెప్తే అది నిజము కాదు. దేవుని చూస్తే ఆ మాట చెప్పడానికి అతను బ్రతికి ఉండకూడదు. అంత శక్తి దేవుని యొక్క శక్తి, ఆయన రూపం.